పట్టభద్రులకు సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. 27వ తారీఖు నాడు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి వి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పిలుపునిస్తూ ఉన్నాం. వారికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఉంది. బీజేపీ ఉత్తర తెలంగాణ జిల్లాలో 8 మంది ఎమ్మెల్యేలని గెలిపించి ఇచ్చారు బీజేపీకి. అట్లనే 4 మంది ఎంపీల్ని గెలిపించి ఇచ్చారు. ఇక్కడ నుంచే ఒక కేంద్ర మంత్రికి ఉన్నారు. ఇంతమంది ఉన్న ఈ ఉమ్మడి ఉత్తర తెలంగాణ జిల్లాని కానీ ఆదిలాబాద్ జిల్లాని కానీ అభివృద్ధి చేయడానికి వీళ్ళు ఏమాత్రము చిత్తశుద్ధిని కనబరచడం లేదు. మొన్న పెట్టినటువంటి 56 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో ఆదిలాబాద్ జిల్లాకు కానీ ఉత్తర తెలంగాణ జిల్లాలకు కానీ ఒక రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం కేటాయించకపోయినా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించారు వీళ్ళు. నిధుల్ని రాబట్టడంలో వీళ్ళు పూర్తిగా విఫలమైనారు. ఆదిలాబాద్ జిల్లాలో చాలా ఏళ్ళ నుంచి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు సీసీఐని ప్రారంభించాలని చెప్పి. దాన్ని ప్రారంభించకపోగా ఈ టెండర్ కాల్ఫర్ చేసి స్క్రాప్ కింద అమ్మేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉంటే దాన్ని పట్టించుకోవడం లేదు. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ వరకు రైల్వే లైన్ను ఏర్పాటు చేయాలని ప్రజల యొక్క చిరకాల కోరిక ఉన్నది. దాని గురించి బడ్జెట్లో రూపాయి పెట్టలేదు. గిరిజన యూనివర్సిటీని మన జిల్లాకి ఇస్తామని చెప్పి అన్యాయం చేశారు. కొన్ని అనేక సమస్యలు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్న బీజేపీకే ఓట్లు వేసి గెలిపించడం అని అంటే ఇక ప్రజల అమాయకత్వం తప్ప ఇంకోటి కాదు అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకని ఆదిలాబాద్ జిల్లా ప్రజలు చైతన్యాన్ని ప్రదర్శించాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అట్లనే నిరుద్యోగులు ఆలోచన చేయండి. ఈ రోజున 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి బీజేపీ ఏ ఊరుకు ఉద్యోగం ఇచ్చింది, ఏ ఇంటిలో ఉద్యోగం ఇచ్చిందో ఒకసారి గత 10 ఏళ్ల పరిపాలనను పరిశీలన చేసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఉన్న ప్రభుత్వ రంగ సంస్థని ప్రైవేటీకరణ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి ఎఫ్డిఐలు 100% ప్రభుత్వ రంగ సంస్థలో 100% ఎఫ్డిఐని ప్రవేశపెట్టింది అని అంటే ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడం తప్ప ఇంకోటి కాదు. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు భవిష్యత్తులో ఉండవు. అట్లనే ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉంటే ఉన్న రిజర్వేషన్లని ప్రభుత్వం తీసేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. అందుకని ప్రజల యొక్క అభివృద్ధిని కానీ, నిరుద్యోగుల యొక్క అభివృద్ధిని కానీ, జిల్లాల అభివృద్ధిని కానీ పట్టించుకున్నటువంటి బీజేపీకి ఎందుకు ఓటు వేయాలి, ఒక్కసారి నిరుద్యోగులు ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
అంతేకాకుండా అభివృద్ధి చేయాల్సింది పక్కన పెట్టి ప్రజల మధ్యన చిచ్చు పెట్టి మతమారణ హోమం సృష్టిస్తూ ప్రజల్ని రెచ్చగొట్టి రాజకీయాల పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నం ఇలా బీజేపీ చేస్తుంది. అందుకని ఈ వైపుగా యువత ఆలోచించకుండా అభివృద్ధి వైపు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. అందుచేతనే ఇలా బీజేపీ అభ్యర్థిని ఓడించాలి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకొని బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి సిపిఎం పార్టీ ఆదిలాబాద్ జిల్లా కమిటీ పిలుపునిస్తా ఉన్నది.